హాయ్ ఫ్రెండ్స్, చూసారా? ఇప్పుడే వర్షం పడి వర్షం తగ్గింది. ఈ వర్షంలో, ఈ చల్లని వాతావరణంలో గరం గరం Masala Chai చేసుకొని తాగుదాము. ఆలస్యం ఎందుకు, గరం గరం Masala Chai చేసుకొని తాగుదాం పదండి ఫ్రెండ్స్. చూసారా వర్షం ఎట్లా, ఇప్పుడే వర్షం తగ్గింది, రోడ్లు కూడా ఆరలేదు. చూసారా, స్టిల్ పెట్టుకుండే రోడ్లన్నీ. మనకు Masala Chai చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు: ఒక లవంగము, 2 ఇలాచి, కొద్దిగా అల్లము, 2 టీ స్పూన్లు టీ పొడి అండ్ 2 స్పూన్లు షుగర్ అండ్ ఒక గ్లాస్ వాటర్. ఇప్పుడు మనము ఇలాచి, లవంగము, అల్లము అన్నీ దంచుకొని ఒక బౌల్లో వేసుకున్నాం. దీనికి ఒక like 75% of the glass water add చేద్దాం దీనికి. అలాగే దీనికి 2 టీ స్పూన్ల టీ పొడి, అలాగే 2 స్పూన్ల షుగర్. దీన్ని ఒక 5 నిమిషాలు టీ పొడిని బాగా మాగనిద్దాం. బాగా వేడి చేయనిచ్చి డికాషన్ చేసుకుందాం దీన్ని. చూసారా, డికాషన్ ఈ కలర్ రావాలా. చూస్తున్నారా ఎంత బాగా వచ్చిందో? ఇలా దీన్ని అలా కలియబెట్టేసి స్పూన్ తీసుకొని ఒకటికి 2 సార్లు అట్లా రిన్స్ చేసేసి దీంట్లో మనము ఒక గ్లాసు మిల్క్ యాడ్ చేసుకుందాం. ఇలా గ్లాస్ మిల్క్ యాడ్ చేసేసి ఒక 5 మినిట్స్ అట్లా వదిలేద్దాం. ఒక మిల్క్ యాడ్ చేసిన తర్వాత జస్ట్ ఒకటికి 2 సార్లు అలా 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 కలపండి ఫ్రెండ్స్, స్పూన్ తీసుకొని. మిల్క్ యాడ్ చేసిన తర్వాత 2-3 టైమ్స్ అట్లా రిన్స్ చేసేసేయండి, అలా కలపండి. చూసారా, ఇలా పొంగు వచ్చేసింది కదా. దీన్ని ఇలా ఒకసారి కలిపేసి దించేద్దాం. చూసారా, దీన్ని ఇప్పుడు బాగా పొంగు వస్తుంది కదా, దించేద్దాం దీన్ని. ఇప్పుడు దించిన తర్వాత మనం ఇప్పుడు వడబోసుకొని టీ తాగిద్దాం.
చూశారు ఫ్రెండ్స్, చాయ్ ఎప్పుడైనా కానీ మనకి ఇలా ఈ కలర్లో రావాలా, ఎందుకంటే ఎక్కువ డికాషన్ వచ్చిందనుకోండి టేస్ట్ ఉండదు. ఎప్పుడైనా చాయ్ మీకు masala chai గుర్తుపెట్టుకోండి, షుగర్ కొద్దిగా తక్కువ వేసుకోండి. చాయ్ అనేది కొద్దిగా చేదు చేదుగా నాలుక తగులుతుంటేనే చాలా బాగుంటుంది. సో ఈ ఛాయ్లోకి మనము ఈ ఛాయ్లోకి ఫ్రెండ్ ఈ చాయ్ బిస్కెట్ తీసుకొని తింటుంటే ఉంటుంది ఫ్రెండ్స్. అబ్బాబ్బాబ్బాబ్బా ఫ్రెండ్స్, వచ్చింది masala chai వచ్చింది ఫ్రెండ్స్, అదిరిపోయింది ఫ్రెండ్స్. దీంట్లోకి బిస్కెట్తో, చాయ్ బిస్కెట్తో తింటుంటే అబ్బాబ్బాబ్బా, మనము ఇంట్లో హోమ్ మేడ్ masala chai చేసుకొని చాయ్ బిస్కెట్ తింటుంటే ఆ టేస్ట్ ఆనందమే వేరు ఫ్రెండ్స్. ఎంతైనా ఫ్రెండ్స్ మన హోమ్ మేడ్ చాయ్ ఇంట్లో చేసినట్టు మీ హోటళ్ళల్లో బయట ఇప్పుడు రాదు చాయ్, ఇప్పుడు ఎవరు చేయలేరు ఫ్రెండ్స్. అబ్బాబ్బాబ్బాబ్బా ఏం టేస్ట్ ఉంది ఫ్రెండ్స్.
వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.